ముందుగా జనతా మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు మహే కుర్వ లంకల మహేషు. నేను ప్రజెంట్గా గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. నేను దాదాపు కాంగ్రెస్ పార్టీలో స్వర్ణమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి మెల్లిగా కాంగ్రెస్ పార్టీలో మా కుటుంబం నుంచి కూడా, మా తాతలు మా నాన్నగారి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ తరపున అదే రకంగా మేము మెల్లిమెల్లిగా కాంగ్రెస్ పార్టీలో అప్పుడప్పుడు మా పెద్దలు, మా రాజకీయ గురువులైనటువంటి బోల్బండ వెంకటేష్ గారు, అదేవిధంగా నెట్టెంపాటి వెంకటయ్య గారి, మరి సీనియర్ కార్యకర్తల అనుగుణంగానే వాళ్ళు చెప్పినటువంటి ప్రతిదాన్ని కూడా తూచ తప్పకుండా మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ నేను ముందుకు సాగుతూ, నాకు సంవత్సరంన్నర అవుతుంది గ్రామ, రెండు సంవత్సరాలు అవుతుంది దాదాపుగా గ్రామ అధ్యక్షుడిగా పెద్దలు నాకు బాధ్యత ఇచ్చారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఏకాగ్రీవంగా నన్ను ఎన్నుకోవడం కూడా జరిగింది. గతంలో నేను కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా పోటీ చేసిన పోటీ చేసినప్పుడు గతంలో టీఆర్ఎస్ ప్రభంజనం ఉండే. ఆ ప్రభంజనంలో గతంలో నా మీద పోటీ చేసినటువంటి వ్యక్తి వేరే ఇండిపెండెంట్గా ఉండి అప్పుడు నైటు నైటే టీఆర్ఎస్కు రావడం వల్ల గత ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కూడా నాకు పిలుపునివ్వడం జరిగింది. మీరు రండి, మీరు గతంలో కాంగ్రెస్లో పనిచేశారు, నాకు పనిచేశారు, మేము ఖచ్చితంగా నీకు మా టీఆర్ఎస్ కండు వేసుకుంటే నేను నిన్ను సర్పంచం చేసే బాధ్యత అని అన్నాడు. అయినా కూడా మా పార్టీ పెద్దలు నా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి కార్యకర్త నా మీద పెట్టిరు నమ్మకం, ఓడినా గెలిచినా నేను కాంగ్రెస్ పార్టీ వాదిని, మీరు మా మీరు మా మీద పెట్టిన మాకు గౌరవంగా పిలిచినందుకు మీకు కూడా thanks అని రామ్మోహన్ రెడ్డి గారికి, మా మాకు పిలుపునిచ్చినటువంటి అందరికీ కూడా మేము తెలియజేసుకుంటాం. మాకు సహకరిస్తే చాలన్నాం. మా కార్యకర్తలు నేను కాదు గెలిచేది, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తని నా వెన్నంటి ఉన్నారు. అనివార్య కారణాల వల్ల, అప్పుడున్న అప్పుడున్న అటువంటి సమస్యల వల్ల, అప్పుడున్నటువంటి సందర్భం వల్ల నేను కొద్దో గొప్ప ఓట్లతో ఓడిపోయినా, అయినా నేను ఓడిపోయినా కూడా దిగులు చెందకుండా ఎవరైతే నా మీద నమ్మకంగా ఉన్నారో వాళ్ళ కోసం, పార్టీ కోసం నా శక్తి మించి కూడా నేను పనిచేస్తూ వచ్చిన. పార్టీలో అందరినీ సీనియర్లను గౌరవిస్తూ వాళ్ళ మాటను తూచ తప్పకుండా, లక్ష్మణుడు రేఖ గీస్తే సీతమ్మన్న దాటిందేమో కానీ పార్టీ రేఖ గీస్తే నేను గీతు కూడా ఇప్పటి వరకు కూడా దాటను, భవిష్యత్తులో కూడా దాటననే నమ్మకంతో సంకల్పంతో నేను పార్టీకి పనిచేస్తున్నా.
సార్, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. మరి ప్రభుత్వ పాలన ఎట్లా జరుగుతుంది, పథకాలు ఎలా అమలవుతున్నాయి, ప్రతిపక్షాలు ఫెయిల్ అయిపోయింది కాంగ్రెస్ అంటున్నారు, దీని మీద మీ కామెంట్ ఏంటి?
ప్రతిపక్షాలు మనం ఎంత చెప్పినా కూడా సహజంగా చెప్పే మాట వాళ్ళు అదే మాట. కాకపోతే ఇప్పుడు గ్రామంలో పది సంవత్సరాలు జరగని పరిపాలన మా గ్రామంలో జరిగింది. ఏ రకంగా అంటే తాగడానికి నీళ్లు లేకుండే గ్రామంలో మిషన్ భగీరథ బంద్ అయితే ట్యాంకర్లతోనే నీళ్లు కొట్టే పరిస్థితి ఉండే. మేము మా ఎమ్మెల్యే గారికి మా గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ వెళ్ళి మేము ఉద్యోగులు రెండు బోర్లను బంద్ పది సంవత్సరాలు బంద్ పెడితే మేము వెళ్ళి రెండు మోటార్లు తెచ్చి ట్రాన్స్ఫారాలు తెచ్చి మరి తెల్ల తెల్లార్లు దాన్ని మోటార్ను దించి ఊళ్ళోకు నీళ్లు తెప్పించడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి కూడా నీళ్లు అందించి ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము గ్రామంలో అందరం కూడా కలిసికట్టుగా మేము నీళ్లు తీసుకురావడం కూడా మంచి నీళ్లు తీసుకురావడం కూడా జరిగింది. మరి సీసీ రోడ్లు కూడా దళితవాడలో ఒక్క సీసీ రోడ్డు కూడా వేయకుంటే మేము అన్నతో మాట్లాడి అన్ని గ్రామాల కంటే నర్వ మండలంలోనే మా ఎమ్మెల్యే గారికి రెండవ స్థానం మెజార్టీ ఇచ్చిన గ్రామం పాతర్చేడు. మూడు వందల అరవై ఐదు ఓట్ల మెజార్టీ మా ఎమ్మెల్యే గారికి మేము ఇవ్వడం జరిగింది. అందరినీ కూడా పార్టీలకు అతీతంగా కూడా మా ఎమ్మెల్యే మా పార్టీలో జాయిన్ చేసుకొని మేమందరినీ సీనియర్లను కలుపుకుంటూ పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తూ పార్టీని దృఢ సంకల్పంతోన ఏ ఒక్క కార్యకర్తకు హాని కలిగినా కాళ్ళకు ముళ్ళిరిగినా మా పంటితోన పీకే విధంగా కార్యకర్తను కాపాడుకుంటూ పార్టీని కాపాడుకుంటూ గ్రామ అభివృద్ధే మా యొక్క లక్ష్యంగా సాగుతుంది పాతర్చేడు మా గ్రామంలో. మేము రోడ్లు అందరు కూడా ఏ ఒక్క పనసొచ్చినా పది మంది అందరం పిలిపించుకొని కార్యకర్త ఏ విధంగా వేయాలి రోడ్డు, ఎక్కడ వేయాలి రోడ్డు, ఎక్కడ ఉంది సమస్యని తెలుసుకొని ఆ సమస్యకు పరిష్కారం చూపే విధంగా సమస్యని ఎలాంటి తోవ తప్పుదోవ పట్టకుండా మేము అన్ని సమస్యల్ని క్లియర్ చేసుకుంటూ ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ రోడ్లను క్లియర్ చేస్తున్నాము. మరి డ్రైనేజీ కూడా క్లియర్ డ్రైనేజీలు కూడా మూడు నాలుగు పెట్టినాము. ఆ డ్రైనేజీలు కూడా వస్తే ఖచ్చితంగా డ్రైనేజీలు కడతాము. ఎప్పుడు పదేళ్ళ నుంచి కూడా తిరగని బాటని మేము క్లియర్ చేసి కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఇబ్బంది లేకుండా మా గ్రామంలో మా పెద్దలు మా కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పని చేసుకుంటూ మాకు ఎల్లవేళలా ఒక దేవుడిలాగా మా కార్యకర్తలు కాపాడుకున్న వ్యక్తి మా అన్న శ్రీహరి అన్న.
చేయండి సార్.
మా
సార్, ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఎంతవరకు దగ్గరైంది, ప్రజలకి ఏం చేసిందో చెప్పండి.
మా ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం ఆరు నెలలు అవుతుంది, పద్దెనిమిది పద్దెనిమిది నెలలు అవుతుంది.
ఈ పద్దెనిమిది నెలల్లో ముఖ్యంగా రైతులకు రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణమాఫీ చేయడం జరిగింది. దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదో ఓ ఫైవ్ పర్సెంట్ టెక్నికల్ ప్రాబ్లము ఏదేదో ఉన్న దానివల్ల ఆగిపోవడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కూడా దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ అయింది. వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రమే వాళ్ళది కూడా టెక్నికల్ ఇష్యూతోన కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఆగిపోవడం జరిగింది. అదేవిధంగా మరి సన్న బియ్యం గతంలో పది సంవత్సరాల నుండి కూడా సన్న బియ్యము ఎవరు ఇయ్యలేదు. ఇప్పుడు కొంతమంది కేంద్రం నుంచి ఇస్తుంది బియ్యము, మా కేంద్రం పంపిస్తుంది బియ్యము అని అంటున్నారు. మరి కేంద్రం ఉన్నటువంటి బీజేపీ పాలిత రాష్ట్రాలలో, మన దేశంలో ఉన్న వేరే రాష్ట్రాల్లో బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయి కదా, మరి అక్కడ ఎందుకు ఇవ్వలేకపోయింది సన్న బియ్యము, ఇక్కడ ఎందుకు ఇస్తుంది? ఇక్కడ ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము ఒక దృఢమైన సంకల్పం తీసుకొని పేద ప్రజలు కడుపు నిండా అన్నం తినాలంటే సన్న బియ్యం ఇవ్వాలి, రైతులు పండించిన బియ్యమే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కడుపు నిండా భోజనం చేసి ఈరోజు ఎవ్వరు కూడా బయట బ్లాక్ మార్కెట్కి ఏ బియ్యం కూడా పోకుండా ప్రతి ఒక్కరు మాతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఆ బియ్యమే వండుకొని మేము తిని తృప్తిగా కూడా మా ప్రభుత్వాన్ని ఎంతో అభినందిస్తున్నటువంటి పేద ప్రజలు చాలామంది ఉన్నారు. బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి చాలామంది పేదలు కూడా ఈరోజు ఆ బియ్యం తిని ఎంతో సంతృప్తిగా వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా పది సంవత్సరాల నుండి కూడా దాదాపు ఒక్క రేషన్ కార్డు కూడా అమలు చేయలే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చాక. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే అమలు చేసింది, ఇప్పుడు మళ్ళీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే రేషన్ కార్డులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మా గ్రామంలో తొంభై రేషన్ కార్డులు మేము ముందుండి ఎవరు అప్లై చేసినా, ఏ పేదవాడు అప్లై చేసినా ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అనకుండా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందాలి, ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో మేము ప్రతి ఒక్కరి కూడా ఎనభై ఆరు రేషన్ కార్డులు మేము మా గ్రామానికి రిక్రూట్మెంట్ చేయడం కూడా జరిగింది.
నా పేరు బోల్బండ వెంకటేశ్వర్. నేను గత ముప్పై సంవత్సరముల నుండి ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ఇప్పుడు ప్రస్తుతం జిల్లా కార్యవర్గ సభ్యుడిగా పనిచేస్తున్నాను. మాకు గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు, మా వీరారెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మా గ్రామానికి గతంలో అసలు కరెంట్ అనేది లేకుండే, చిమ్నీళ్ళు కందీళ్ళు పెట్టుకొని ఉంటుండ్రి. వీరారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటిసారి మాకు కాంగ్రెస్ ప్రభుత్వం నుండే మాకు విద్యుత్ దీపాలు వచ్చినాయి. మొదటిసారి గ్రామ పంచాయతీ బిల్డింగ్ అయింది, ఎస్సీ ఎస్సీ వాడలో ఎస్సీ కమ్యూనిటీ హాల్ అయ్యింది, ఓహెచ్ఆర్ ట్యాంక్ అయింది. వీరారెడ్డి గారు ఉన్నప్పుడు చాలా అభివృద్ధి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మా ఊరికి ఎప్పుడైనా కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు అభివృద్ధులు ఎక్కువైనాయి.
నలభై ఆరు ఇండ్లు.
అప్పుడు ఓన్లీ భూమితో సహా ఎస్సీవాడకు ఒక కాలనీ దగ్గర దగ్గర
సార్, ఇప్పుడు మీరు ఏమి పదవులు రాజకీయంగా కానీ పార్టీ పరంగా కానీ మీరు ఇట్లా ఏమైనా పదవులు చేపట్టారా
ఇప్పుడు ప్రస్తుతము జిల్లా కార్యవర్గ సభ్యులు ఉన్నాను సార్. అంత గతంలో అయితే మా అమ్మ ఫస్ట్ మొదటిసారి మా అమ్మ మా నాయన సర్పంచ్
గతంలో? ఓకే ఓకే
సెవెన్ ఇయర్స్ అప్పుడు ఎక్స్టెన్షన్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు. మళ్ళీ తర్వాత ఒక రెండు పీరియడ్లు అయిన తర్వాత మళ్ళీ మా చెన్నమ్మ అని మా అమ్మ సర్పంచ్ మళ్ళీ ఒకసారి.
ఎంపీటీసీ
ఇంకా మా చిన్నాయన ఎంపీటీసీ చేసిండు మా కుటుంబంలో. మా తాతగారు ఉప సర్పంచ్ ఉంది శాంతప్ప అని. రాజకీయంగా మా మా కుటుంబం అప్పటి నుండి కూడా మేము కొంచెం అనుసంధానంగానే ఉంటున్నాము.
sir,
అప్పటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం అందరం కూడా.
okay sir,
Congress party నుండి అభివృద్ధి గ్రామానికి చాలా చేసాం. మా వ్యక్తిగతంగా కూడా అందరు చాలా హెల్ప్ చేస్తున్నాం అన్నమాట అప్పటి నుండి ఇప్పటి వరకు.
సరే ఓకే, దగ్గర పెట్టుకోండి సార్. ఇప్పుడు మరి మన ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది, ప్రతిపక్షాలు ప్రభుత్వం ఫెయిల్ అయింది, ఏమి అభివృద్ధి జరగట్లేదు అంటున్నారు, దీని మీద మీ కామెంట్ ఏంటి?
ప్రతిపక్షాలు ఉద్దేశపూర్వకంగా బురద జల్లాలని చూస్తుంది. మామూలు జనాలను అడిగినా ప్రభుత్వం ఇప్పుడు చాలా మంచిగా చేస్తుంది. మాకు ఇన్ని రోజులు ఉంటే రుణమాఫీ అయ్యలేకుండా పది సంవత్సరాల నుండి పది సంవత్సరాల నుండి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రుణమాఫీ అయింది. ఆ రుణమాఫీ నుండి మేము ఎంతో మాకు మేలు జరిగింది. ఇచ్చి మన ప్రభుత్వం ఇచ్చిన హామీలలో మొత్తం తొంభై శాతము హామీలు నెరవేర్చడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఏడు లక్షల ఏడున్నర లక్షల
ఏడున్నర.
ఓకే
కోట్లు అప్పు చేసి పక్కకు జరిగింది. ఆ లోటు వల్ల ఆ అప్పును కూడా మిత్తి గట్ట పరిస్థితి కూడా గగనమవుతుంది ఇప్పుడు. అంతగానం అప్పు చేసింది ఆ ప్రభుత్వము. ఆ అప్పు నెల నెల మిత్తి కట్టుకుంటూ ప్రభుత్వ పథకాలు అన్నీ సక్రమంగా నెరవేరుస్తూ పింఛన్లు కానీ, రేషన్ బియ్యం కానీ, విద్యార్థులకు స్టైఫండ్ కానీ ప్రతి ఒక్కటి నెరవేరుస్తుంది. ఇంకా ఇంకోటి బీద కుటుంబాలకు ప్రభుత్వం ఒకటి గొప్ప జీరో బిల్, కరెంటు బిల్లు అద్భుతంగా అద్భుతంగా ఇది పనిచేస్తుంది. చాలా ఆసరా అవుతుంది కరెంటు నుండి. ఇంకోటి సన్న బియ్యం కూడా ఎప్పుడు తినని వాళ్ళు బీద కుటుంబాలు సన్న బియ్యం నుండి కూడా ప్రభుత్వం ఎన్నో పెద్ద స్కీమ్ చేసుకొచ్చి నెరవేర్చి బీదోళ్ళకు కోరిక నెరవేరుస్తుంది. గత ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఏ ప్రతి అందరూ నిరుద్యోగులలో ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు మనకు ఉద్యోగాలు ఇస్తారు ఉద్యోగాలు ఇస్తారు అని చెప్పి. ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా అట్లా నెట్టు వేసుకుంటూ పది పది సంవత్సరాలు ఏమి నెరవేర్చలేదు. విద్యా విద్యార్థులకు విద్యార్థులు పెద్ద పెద్ద చదువులు చదివులు ఇంటి దగ్గర నిరుద్యోగులుగా ఉంటున్నారు. వాళ్ళు వాళ్ళకి ఏ ఉద్యోగం ఇవ్వలే. మరి ప్ర ప్రభుత్వం కూడా ఎన్నో స్కీములు తీసుకొచ్చినామని చెప్పి ఆ స్కీములన్నీ అడ్డం పెట్టుకొని ఎన్నో స్కాములు చేసింది. కాళేశ్వరం కానీ ఇంకా పెద్ద పెద్ద ఇవి చేసి మొత్తం దోచుకొని దాచుకొని వాళ్ళ వాళ్ళ కుటుంబాలు బాగుపడ్డాయి. కానీ ప్రజలకైతే ఏం చేయలే, బీద వాళ్ళకైతే ఏమి చేయలేదు. వాళ్ళు ఇంతవరకు దొరలు దొరల పాలన దొరల వాళ్ళ అభిప్రాయం కూడా అట్లే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒక్కటే బాగుపడ్డారు, బీదోళ్ళని ఎప్పుడు అడగలేదు. కావున ఈ ప్రజాపాలన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా బీదవారిని, ముఖ్యంగా బీదవారిని వాళ్ళ మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. బీద విద్యార్థులు మంచిగా చదువుకోవాలని విద్యాపరంగా చాలా గొప్పగా ముందుకొచ్చి విద్యాపరంగా అయితే చాలా గొప్పగా పనిచేస్తుంది మంత్రివర్గం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ చాలా మెచ్చుకోవాల్సిందే అని నా మనవి. వచ్చే ఇప్పుడు స్థానిక ఎన్నికలలో మన తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు విజయవంతంగా కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరైతే అభ్యర్థులు నిలబడతారో వాళ్ళని విజయవంతంగా గెలిపించాలని అందరూ ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడు ప్రభుత్వ ప్రభుత్వానికి మనం మంచి స్థానికంగా ప్రజాప్రతినిధులను ఎన్నుకొని ప్రభుత్వానికి ఇద్దామని తొంభై ఐదు నుండి తొంభై ఎనిమిది శాతం వరకు మొత్తం మెజార్టీగా అత్యధిక మెజార్టీతో స్థానిక ఎన్నికలలో విజయం డంకా మోగిస్తుందని నేను కోరుకుంటున్నాను. నువ్వేం పని చేస్తున్నావు చెప్పు.
నా పేరు కొండన్న, ఫాదర్చేడ్ గ్రామ యూత్ అధ్యక్షుని. కాంగ్రెస్ పార్టీ చాలా మంచి పనులు చేస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు కానీ, రైతు రైతు బంధు, రైతు భరోసా, రుణమాఫీ.
సార్, ఇప్పుడు రాబో ఎన్నికల్లో ప్రజాస్పందన ఎట్లా ఉండబోతుంది మీకు?
రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతోన గెలుపొందుతుంది. నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉన్నది.
మరి ప్రజలు ఎటు అంటే ప్రజలు స్పందన ఎలా ఉంది? వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా పాలన పట్ల?
సంతోషంగానే ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. మేము కూడా ఊర్లో మంచిగా పనులు చేసుకుంటున్నాం. మా పార్టీ వాళ్ళే కాకుండా బీజేపీ వాళ్ళు కానీ, వేరే పార్టీ వాళ్ళు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ పని బాగా చేస్తున్నారు. చాలా మంచిగా ఉన్నాయి సీసీ రోడ్లు, ఇలాంటివి మంచి మంచి పనులు మంచిగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా మాకు చాలా స్పందన ఇస్తున్నారు. మేము అత్యధిక మెజార్టీతో గెలవాలనుకున్నాం. Okay, thank you.
గ్రామం పాతర్చేడు, నర్వ మండల్, నియోజకవర్గం మక్తల్.
మీ పేరు చెప్పండి
నా పేరు బోయరాములు.
సార్. ఇప్పుడు మరి మన ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది, పాలన ఎట్లా ఉంది?
నేను
మరి ప్రతిపక్షాలు విమర్శలకి మీరేం సమాధానం చెప్తారు?
ఆ ప్రతిపక్షాల విమర్శనానికి నేను ధీటుగా సమాధానం చెప్తున్నా. రైతులు రుణమాఫీ చేయని గుడాని ఏడ్చింది. రైతు రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని గొప్పలు చెప్పే పార్టీలు కూడా ఉన్నాయి. అప్పుడున్న ప్రభుత్వం ఎంతో రైతుకు చేసిన రైతుకు చేస్తా అని చెప్పుకుంటూ పోయింది. కానీ రైతుకి ఇచ్చిన రుణమాఫీ నెరవేరుస్తా అని చెప్పి రెండు టర్ములు మళ్ళీ పదవికి వచ్చింది. కాబట్టి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి హంగామాలో ఇది రైతు రుణమాఫీ అనేది పగడబందీగా నైంటీ ఫైవ్ పర్సెంట్ మ్యాక్సిమం అందరికీ అయింది. కొన్ని సాంకేతిక లోపం వల్ల, ఇంకొకటి ధరణి వెబ్సైట్లో కూడా ఎన్నో ప్రాబ్లం రావడం వల్ల అటువంటి ప్రాబ్లం నుంచే వాళ్ళకు రుణమాఫీ కాలేదు. అంతేగాని ప్రభుత్వం ఇది రుణమాఫీ చేయలేదు అని అనడం అది కరెక్ట్ కాదు. నాకు తెలిసిన విషయానికి వస్తే టెక్నికల్ ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుందంటే ధరణి వెబ్సైట్ నుంచి, ధరణి నుంచి ఎంతో పేద ప్రజలు, పేద భూములు, ప్రభుత్వ భూములు ఎన్నో లూటైనాయి. ప్రభుత్వ భూములు మ్యాక్సిమం నాకు తెలిసిన కాడికి పెద్ద పెద్ద బడా నాయకులు, ముఖ్యంగా కుటుంబ పాలన అది ఏదైతే ఉందో బీఆర్ఎస్ వాళ్ళు, అటువంటి వాళ్ళు ప్రభుత్వంలో ఎన్నో లూటీలు కూడా జరిగినాయి. కాబట్టి ఆ లూటీలు జరగడం వల్ల ప్రజల మీద కూడా జరిగింది ధరణి. కాబట్టి దాని నుంచి ఎన్నో టెక్నికల్ విషయాల నుంచి ప్రాబ్లం అయ్యి కొన్ని రుణమాఫీ అనేది తొంభై తొంభై ఐదు శాతం పక్క అయింది, ఇంకా ఐదు శాతం ఉంది. ముందు భవిష్యత్తు ఇంకా మూడున్నర సంవత్సరాల పరిధి ఉంది. కాబట్టి ఆ వచ్చే నెల కానీ ఒక వచ్చే సంవత్సరం కానీ ఇటువంటి సంవత్సరంలో ఈ రుణమాఫీ కూడా పూర్తిగా చెల్లుబాటు అవుతుందని కూడా నేను గాఢంగా నమ్ముతున్నాను, ఒక కార్యకర్తగా నమ్ముతున్నాను.
ఓకే సార్, మరి త్వరలో మరి స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. గ్రామాలలో ప్రజాస్పందన ఎట్లా ఉండబోతుంది?
సరే
ప్రజా తీర్పు ఎట్లా ఉండబోతుంది?
అయితే స్థానిక ఎన్నికల్లో వాస్తవానికి స్థానిక ఎన్నికలు గత ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినా ఒక ఒక నెల లోపలే రావాలి. కాకపోతే ఈ కేసీఆర్ చేసిన అప్పులు కట్టడానికనే అయ్యలేదు. కాబట్టి అటువంటి అప్పుల పాలన తెలంగాణని ఇంకా అప్పుల పాల అవుతుందేమో అన్నట్టు ఈ పరిపాలన విధానాన్ని వచ్చే మనం ఇచ్చే పథకాలని ఏ విధంగా దాన్ని సిట్రైట్ చేసుకోపోవాలి, ఏ విధంగా ప్రజలకు అందుబాటు చేయాలని చెప్పి ఒకటి ఒకటి కరెంటు బిల్లు ప్లస్ ఒక పింఛను, అదేవిధంగా ఒక సిలిండర్ సబ్సిడీ విషయం కానీ, ఉచిత బస్సు కానీ, అదేవిధంగా డిఎస్సి అనే ఒక లక్ష ఉద్యోగాలు కూడా, ఇటువంటి విషయాలు కొన్ని ఎక్కడైతే గత ప్రభుత్వాలు చేయలేదో, ఎక్కడైతే ప్రజలకు ఇబ్బందులు ఏర్పడ్డావో అటువంటి విషయాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దాన్ని పోకా చేసి ఈ ప్రజలకు ఉన్న డిఎస్సి పరీక్షలు కానీ ఇట్లా వేయడం వల్ల విద్యార్థులు కానీ వచ్చే ఉద్యోగస్తులకు కూడా కానీ వాళ్ళకు మంచిగా జరుగుతుందని కూడా
ఇందిరమ్మ ఇల్లు.
జరుగుతుందని కూడా మంచిగానే అనుకుంటున్నారు. కాబట్టి దీని విషయంలో ప్రభుత్వము ఏదైతే ప్రజలకు కావాలనో, ఏదైతే అవసరానికి కరెక్ట్ ఉందో, ఏదైతే ప్రజలకు భవిష్యత్తులో తరాల కూడా ఈ విధంగా చేసుకోపోవాలని ఏ విధంగా ఇస్తుందో ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము తెలియజేస్తుంది.